Hello everyone, welcome to Ratna vlogs channel. ఈరోజు మీ ముందుకు నేను ఒక మంచి movie రివ్యూతో వచ్చేసాను. ఆ movie నేమ్ ఏంటి తెలుసుకోవాలనుకుంటే మీరు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడాల్సిందే. ప్లీజ్ తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. యాక్చువల్గా ఇది ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ ఫిలిం. ఎవరికైతే లైక్ ఈ జనరేషన్లో ఎవరైతే మ్యారేజ్ చేసుకుని ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, చాలామంది ప్రతి చిన్న విషయానికి డివోర్స్ అనే మాట ఎందుకు అంటున్నారు, అసలు డివోర్స్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి చిన్నదానికి డివోర్స్ అనే మాట అనాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి ఈ movie ని తీసుకొచ్చారు. ఇది ఒక tamil movie, బట్ ఇది మనకి telugu లో కూడా డబ్ అయి ఉంది. ఈ movie అనేది మనకి netflix లో అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉంది. ఆ movie నేమ్, ఆ movie స్టోరీ ఏంటి అంటే ఒక 3 కపుల్స్ అయితే ఉంటారు. ఒక కపుల్ మిత్ర, సో తను మన అందరికీ ఆల్రెడీ తెలుసు, jersey నాని movie లో హీరోయిన్గా చేసింది తను. ఈ movie లో డాక్టర్, సైకాలజిస్ట్. సో తను ఏంటి అంటే తను ఒక కపుల్స్కి ఎవరైతే మ్యారేజ్ చేసుకొని డివోర్స్ అని చెప్పి వస్తారో అలాంటి కపుల్స్కి తను కౌన్సిలింగ్ అయితే ఇస్తూ ఉంటుంది. అలా అందరి ప్రాబ్లమ్స్ వినడం వల్ల తనకి ఏమనుకుంటుంది అంటే, సో మనం హ్యాపీగా ఉండాలి హస్బెండ్తో, ప్రతి చిన్న విషయానికి గొడవ పడొద్దు, ఏ గొడవ తను ఏమైనా డిస్కస్ చేద్దాం అనుకున్నా కూడా తను ఆ డిస్కషన్స్కి కూడా ఒక టైం పెడుతుంది. ఈ కోపంగా ఉన్నప్పుడు మాట్లాడకూడదు, ఇలాంటి చిన్న చిన్న అందరి ప్రాబ్లమ్స్ విని తను కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ని కూడా అది ప్రాబ్లమే కాదు, తను మాట్లాడకూడదు అని చెప్పి మాట్లాడుకోవడానికి కూడా ఒక టైం అనేది తను ఇస్తూ ఉంటుంది హస్బెండ్కి. సో ఆ వాళ్ళది ఆ చిన్న అలా ఆ కపుల్స్ అలా సాగుతూ ఉంటుంది. నెక్స్ట్ కపుల్ వచ్చేసరికి వాళ్ళు ఇంట్లో ఎదిరించి మ్యారేజ్ చేసుకుని ఒక ఫ్లాట్ తీసుకుని ఆ ఫ్లాట్లో అయితే ఉండడం జరుగుతుంది. కొన్ని డేస్ చాలా బాగా ఉంటారు. బట్ తరువాత హస్బెండ్ అనేది వైఫ్ హస్బెండ్ కంటే చాలా తెలివిగా ఉంది అని, ప్రతి విషయం హస్బెండ్ కంటే వైఫ్కే బాగా తెలుసు అని ఒక ఈగోతో వైఫ్ని ఎప్పుడు తిడుతూ ఉంటాడు. సో ఆ అమ్మాయి ఆ మాటలు భరించలేక ఎవరైతే ఎక్కువ ప్రేమించాడో తనే నన్ను ఇంత దారుణంగా ఇన్సల్ట్ చేస్తున్నాడు అనే ఫీలింగ్తో డివోర్స్ కావాలని చెప్పి మిత్ర అనే డాక్టర్ దగ్గర వెళ్తుంది. అండ్ థర్డ్ కపుల్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు, ఒక బాబు కూడా ఉంటాడు. బట్ బాబు పుట్టిన తర్వాత ఆ అమ్మాయి అనేది చాలా లావ్ అయిపోతూ ఉంటుంది. సో తను లావుగా ఉంది, జిమ్కి వెళ్ళటం లేదు అని చెప్పి ఆ హస్బెండ్ చాలా చాలా రోజు గొడవ చేసి డివోర్స్ కావాలని చెప్పి అడుగుతాడు, వైఫ్ చాలా సన్నగా లేదు అని. సో ఈ 3 కపుల్స్, ఈ ఇద్దరు కపుల్స్ మిత్ర దగ్గరికి అయితే వస్తారు. సో ఈ 3 కపుల్స్ మధ్య జరిగే చిన్న చిన్న గొడవలు, సో తను ఎలా సాల్వ్ చేసుకున్నారు, ప్రతి చిన్నదానికి డివోర్స్ ఎందుకు తీసుకోవాలనుకుంటున్నారు ఈ జనరేషన్ కపుల్స్, ఇలాంటి చిన్న చిన్న చాలా సెన్సిటివ్ మ్యాటర్స్ని డైరెక్టర్ అనేది చాలా బాగా తీసుకొచ్చారు. ఆ అమ్మాయి సన్నగా లేదని లావ్ అయిపోతుందని డివోర్స్, లేదంటే అబ్బాయి తిట్టాడనో ఈగో ఎక్కువైపోయి తిట్టాడని చెప్పి ఆ అమ్మాయి డివోర్స్ అడగటం, అండ్ అటు ఒక డాక్టర్గా ప్రతి ఒక్క ప్రాబ్లమ్స్ తీసుకుని తను కూడా అదే ప్రాబ్లం ఫేస్ చేస్తానేమో అనే భయంతో హస్బెండ్తో ఏ చిన్న విషయాన్ని ఎంజాయ్ చేయలేకపోవడం, భర్తకు చేసే ప్రతి పనికి కూడా ఒక టైం టేబుల్ వేసుకొని చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ లాస్ట్కి ఏం జరిగింది, వాళ్ళు ముగ్గురు డివోర్స్ తీసుకున్నారా లేదా, లాస్ట్కి ఎలా అయితే కలిసారు, ఇవంతా చూడాలనుకుంటే మీరు కన్ఫర్మ్గా ఈ movie చూడాలి. ఆ movie నేము irugapatru. ఇది మీకు netflix లో అయితే అవైలబుల్గా ఉంది. ప్లీజ్ ఇది చూడండి. ఈ జనరేషన్లో కపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి చిన్నదాన్ని ప్రాబ్లమ్గా అనుకుంటారు. బట్ ఈ movie చూస్తే ఎవరో ఒక్కరైనా అట్లీస్ట్ రియలైజ్ అవుతారు ఇది అసలు మన ప్రాబ్లమే కాదు అని. So please do watch this film in Netflix. Thank you for watching this video. Please do subscribe my channel to get more videos. Thank you.